హాయ్ అందరికీ, welcome back to my channel Aira's creations. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇంకా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వీడియోస్ నచ్చితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో అయితే షేర్ చేసుకోండి. ఇంకా ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. నిన్ననైతే పొద్దున్నే లేచి ఫస్ట్ అయితే పాలు కాగబెట్టానండి. ఇంకా తర్వాత పాలు కాగగానే మా హస్బెండ్ కోసం అయితే ఇక్కడ టీ పెడుతున్నాను. నిన్ననైతే నేను స్టవ్ మీద పాలు పెట్టి మర్చిపోయానండి. అవి చాలాసేపు మరిగాయి, ఇంకా చాలా చిక్కగా ఉన్నాయి పాలు అనేసి టీలో అయితే కొన్ని వాటర్ పోసానండి. ఇంక ఇక్కడ టీ అయితే మరిగిపోయింది. ఈ టీ మరిగే గ్యాప్లో అయితే నేను ఇల్లు అదంతా ఊడ్చేసానులేండి. సో ఇంకా టీ మరిగిపోగానే మా హస్బెండ్కి అయితే టీ కప్లోకి పోసి ఇచ్చేసాను. తర్వాత అయితే పల్లీ చట్నీ చేసుకుందామనేసి స్టవ్ మీద అయితే మళ్ళీ కడాయి పెట్టుకున్నానండి. దాంట్లో అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర అలాగే కట్ చేసిన పచ్చిమిరపకాయలు ఉంటాయి కదా, అవైతే వేసుకుంటున్నాను. కట్ చేసినామంటే మధ్యలోకి కట్ చేసి వేసానండి. సో అలాగే దీంట్లోకి అయితే కొన్ని పల్లీలు కూడా వేసుకున్నాను. ఇంక ఇవన్నీ అయితే సిమ్లో పెట్టుకొని మంచిగా వేయించుకుంటున్నానండి. ఇంకా ఈ పల్లీ చట్నీ అయితే నేను కొంచెం కారం తక్కువగానే చేస్తున్నానండి. కారం తక్కువ చేస్తే పిల్లలు కొంచెం చట్నీ ఎక్కువ పెట్టుకొని తింటున్నారు. సో అందుకనేసి కొంచెం కారం ఎక్కువ చేశాను అనుకో అసలు చట్నీ జోలికే పోవట్లేదండి. సో ఏ పిల్లలు తినడానికి కోసమే కదా మనం ఏం చేసినా, అందుకనేసి కారం అయితే కొంచెం తక్కువగానే వేస్తున్నానండి.
ఇంకా పల్లీలు వేగగానే స్టవ్ ఆఫ్ చేసి ఇంకా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చానండి. ఈ లోపు అయితే పల్లీలు చల్లారిపోయాయి. సో మిక్సీకి పట్టుకుందాం అనేసి మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. తర్వాత నా కోసం అయితే తాగడానికి హాట్ వాటర్ పెట్టుకున్నాను. ఇంకా ఈ పల్లీలు కూడా మిక్సీకి అయితే పట్టుకొని ఇంకా గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి. చట్నీ క్వాంటిటీ అయితే ఈరోజు కొంచెం ఎక్కువగానే అయిందండి, అందుకనేసి కొంచెం పల్చగా చేశాను. కొంచెం చిక్కగా చేశాను అనుకో అది ఇంకా దగ్గరికి అవుతుందండి. సో అందుకనేసి కొంచెం పల్చగా చేసి అయితే ఈ గిన్నెలో వేసుకొని కొంచెం సాల్ట్ తక్కువ ఉంటే అయితే ఇంకా కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటున్నానండి. ఇంకా సాల్ట్ వేసుకున్నాకైతే అంతా ఒకసారి మళ్ళీ కలుపుకొని ఇంకా చట్నీని అయితే పక్కకు పెట్టుకున్నానండి. చట్నీ అయితే ఈరోజు చాలా టేస్టీగా వచ్చిందండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలా ఉంటుందండి నేను చేసే చట్నీ అయితే. అంటే రోజు చేసే ప్రాసెస్ ఒకటే, కాకపోతే టేస్ట్ ఎందుకో మారుతూ ఉంటుందండి. ఈ రోజు అయితే మొత్తానికి చాలా బాగా కుదిరింది. తర్వాత అయితే ఇంకా నేను నా కోసం హాట్ వాటర్ పెట్టుకున్నాను కదండి. ఇంకా వాటర్ అయితే కొంచెం గోరువెచ్చగా అయితే అయ్యాయండి. ఇంక ఇప్పుడైతే గ్లాస్ జార్లోకి కొంచెం ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు అలాగే ఇంకా లెమన్ అయితే స్క్వీజ్ చేసుకుంటున్నానండి. కొంచెం హనీ కూడా వేసుకున్నానండి. మరీ పొద్దు పొద్దున్నే పుల్లగా తాగాలంటే అంత ఎలానో అనిపిస్తుంది. సో అందుకనేసి కొంచెం హనీ అయితే యాడ్ చేసుకున్నానండి.
ఇంకా హనీ వేసుకోగానే గోరువెచ్చగా ఉన్న నీళ్ళు ఉన్నాయి కదండి, ఇంకా అవైతే వేసుకున్నాను. ఈ ఎండాకాలం అయితే నీళ్ళు కొంచెం వేడిగా తాగాలంటే కష్టంగా అనిపిస్తుందండి. సో అందుకనేసి కొంచెం గోరువెచ్చగానే తాగుతున్నాను, మరీ వేడిగా అయితే తాగట్లేదండి. ఇంకా ఆ వాటర్ వేసుకొని అంతా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ ఉంది కదండి, అదైతే అంటే కలుపుకోకుండా తాగితే పౌడర్ మొత్తం అడుగు బాగానే ఉంటుందండి. ఫస్ట్ వాటర్ అనేది తాగుతున్నాను, ఇంకా లాస్ట్లో మళ్ళీ ఆ పౌడర్ తాగాలంటే నచ్చట్లేదండి. సో అందుకనేసి కలుపుకొని తాగుతున్నాను. ఇంకా నేను తాగుతుంటే మా బాబు అయితే అస్సలు ఊరుకోడండి, ఖచ్చితంగా వస్తాడు. మ్యాక్సిమం నేనైతే ఇంకా కిచెన్లోనే బాబు చూడనప్పుడు ఫాస్ట్గా తాగేస్తానండి. ఎప్పుడన్నా ఒకసారి ఇంకా చూసాడనుకో ఖచ్చితంగా తనకి కొంచెం అయితే తాగిపించాలి, లేకుంటే అస్సలు ఊరుకోడు.
సో, మా బాబు అయితే ఇంకా నాతో పాటే లేచాడండి. లేచి అయితే అటు ఇటు తిరుగుతున్నాడు. మా పాప మాత్రం నెమ్మదిగా లేస్తుంది. సో, నేను కూడా తననైతే లేపట్లేదండి. ఇద్దరు పిల్లలు పడుకుంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే. అంటే ఒక 8:30, 9 వరకు వాళ్ళు పడుకున్నారనుకో, నా పనులన్నీ ఫాస్ట్ ఫాస్ట్‌గా కంప్లీట్ అయిపోతాయండి. కాకపోతే మా బాబు ఏంటంటే అస్సలు పడుకోడండి. 6కి అలా లేస్తాడు. ఇంకా చిన్నగా ఉన్నప్పుడు ఎవరైనా అంతే అనుకుంటా అండి. పిల్లలు అంటే కొంచెం తొందరగానే లేస్తారు. ఏజ్ పెరుగుతున్న కొద్దీ ఇంకా లేట్‌గా లేవడం స్టార్ట్ చేస్తారు కదా! మా పాప కూడా అంతే అండి. సో, ఇంక ఇక్కడ మా బాబు అయితే చూడండి హాయ్ చెప్తున్నాడు. ఇంకా దోశలేస్తా దిగు నాని అంటే దిగాడండి. దిగైతే ఇంక అక్కడే నా పక్కనే ఉన్నాడు. నేను ఏం చేస్తున్నానా ఏంటి అనేసి ప్రతీదీ గమనించుకుంటూ అమ్మ, అమ్మ అని పిలుస్తూ ఉంటాడండి. సో, పొద్దున లేచినప్పటి నుంచి నైట్ పడుకునేసరికి అయితే ఒక 100, 200 సార్లు పిలుస్తాడండి అమ్మ, అమ్మ అని. భలే క్యూట్‌గా అనిపిస్తుందండి నాకైతే. సో, ఇంక ఇక్కడైతే నేను దోస పిండిలోంచి కొంచెం పిండి అయితే తీసుకొని దాంట్లో అయితే కొంచెం వాటర్ ఇంకా సాల్ట్ అయితే యాడ్ చేసి కలుపుకొని పక్కకైతే పెట్టేస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్‌కెళ్ళడానికి రెడీ అవుతున్నారండి. ఇంకా నేనైతే దోసలేసి ఒకేసారి ఇంకా మా హస్బెండ్‌కి, బాబుకు అయితే ఇచ్చేస్తానండి. ఈలోపు పాప లేచిందనుకో, ఇంకా పాపకు కూడా కొంచెం ఫ్రెష్ చేపిచ్చి పాపకు కూడా దోస అయితే పెట్టేస్తానండి. సో, ఇంక ఇక్కడైతే దోస ప్యాన్‌కి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకుంటున్నానండి. దోస లేక చాలా రోజులవుతుంది. ఎలా వస్తాయో ఏమో అనేసి అయితే ఫస్ట్ కొంచెం నీట్‌గా ఆనియన్‌తో తుడుచుకొని అయితే దోసలేయడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఒక చిన్న దోస వేశాను. సో, ఇది మా బాబు కోసం అని వేశానండి. ఇంకా అలాగే ఫస్ట్ దోస కొంచెం బాగా రాదు కదా! అందుకనేసి కొంచెం చిన్న సైజులో వేశాను. కాకపోతే ఫస్ట్ దోసనే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ దోస మొత్తం మంచిగా కాలిందండి. తీసైతే పక్కకు పెట్టేశాను. కొంచెం చల్లారాకైతే దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా కొంచెం చట్నీ వేసి మా బాబుకి ఇచ్చానండి. సో, ఫస్ట్ దోస బాగా వచ్చింది. సెకండ్ దోస అంత బాగా రాలేదండి. ప్యాన్ ఏంటంటే కొంచెం బాగా హీట్ ఎక్కితే అస్సలు దోసలు మంచిగా రావట్లేదండి. మళ్ళీ మధ్యలో స్టవ్ ఆఫ్ చేసి ప్యాన్ పై కొన్ని వాటర్ అలా చల్లి, అంటే నార్మల్‌గా ఆ హీట్ కొంచెం తగ్గించి దోసలేసాననుకో, మళ్ళీ చూడండి ఇక్కడ ఎలా వచ్చిందో అలా వస్తున్నాయండి. కొంచెం వేడిగా ఉన్నా కానీ అస్సలు బాగా రావట్లేదు. ఇంకా అందుకనేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటూ, ఆన్ చేసుకుంటూ అయితే వేస్తున్నాను. ఇంక ఇక్కడైతే దోస మీద నిన్న చేసిన ఆలు ఫ్రై ఉందండి. సో, అందుకనేసి అదైతే పెట్టుకుంటున్నాను. చాలా బావుంటది కదండీ! ఇంకా మసాలా అంటే మసాలా దోసలా ఉంటది కదా! సో, అందుకనేసి ఇంకా ఇలా అయితే పెట్టేసానండి ఆలు కర్రీ అయితే. ఇంకా ఇట్లా దోసలేసి మా హస్బెండ్‌కి అయితే ఇచ్చేసాను. ఇక్కడైతే ఇంకా పాప కోసం కూడా వేస్తున్నానండి. మా పాపకైతే ఈ అంటే ఆలు కర్రీ పెట్టి దోసేసాను కదా! చాలా బాగా నచ్చిందండి. నిన్న చేసిన ఆలు కర్రీయే తనకి బాగా నచ్చింది. అన్నం కూడా బాగా తిన్నది. మళ్ళీ ఈరోజు దోసలకు కూడా పెట్టించేసరికి ఇంకా ఇష్టంగా అయితే తిన్నదండి మా పాప. ఇంకా దోసలేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. మా హస్బెండ్‌కి, పిల్లలిద్దరికీ అయితే ఇచ్చేసానండి. ఇంకా మా పిల్లలు చూడండి ఎలా తింటున్నారో. మా బాబు అయితే కింద కూర్చొని తింటాడండి. ఇంకా మా పాప అయితే కొంచెం ప్రొఫెషనల్ లేండి. మంచిగా సోఫాలో కూర్చొని మీద పిల్లో పెట్టుకొని ఇంకా నిదానంగా తింటూ ఉంటదండి. తనకు అలా తినడమే ఇష్టం. ఇంక ఇక్కడ చూడండి ఆలు కర్రీ తీసి చూపిస్తుంది లోపలుంది అనేసి. సూపర్ ఉంది మమ్మీ, సూపర్ ఉంది మమ్మీ అనేసి ఒక 4, 5 టైమ్స్ అయితే చెప్పిందండి మా పాప.
తను అలా చెప్తూ ఉంటే నాకైతే భలే అనిపించింది. ఈ మధ్యలో అయితే అసలు ఎన్ని మాటలు మాట్లాడుతుందో అండి. అంటే నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా! ఇంకా రోజు రోజుకి ఇంకెక్కువ కొత్త కొత్త మాటలైతే మాట్లాడుతుందండి. నిన్నేంటంటే మా బాబు మా హస్బెండ్‌ని కొట్టారండి. కొడితే ఇంకా మా పాప "కన్నయ్య నువ్వు నాన్నకు సారీ చెప్పు, నాన్నని కొట్టావు కదా! నాన్నకు సారీ చెప్పు" అనేసి సారీ చెప్పిస్తుంది. నాకైతే భలే అనిపించిందండి. ఇంకా నేను ఏదైనా ఇచ్చినా గానీ thank you mummy, బావుంది మమ్మీ అనేసి ఇలాంటి వర్డ్స్ అయితే నాకు చెప్తూ ఉందండి. సో, ఇంక ఇక్కడ మీకు అదే కనిపిస్తూ ఉంటది. సూపర్ అని చెప్తూ ఉంది దోస. సో, మా బాబు అయితే ఇంకా తను తినడం వదిలేసి వాళ్ళ అక్క దగ్గరకొచ్చాడండి. వాళ్ళ అక్కకి నేనేదో సపరేట్‌గా పెట్టాననుకోని వచ్చి చూస్తూ ఉంటాడండి. ఇద్దరికి పెట్టింది ఒకటే గానీ, ఇంకా వాడి ప్లేట్‌లో ఉన్నవి వాడికి నచ్చవు. వాళ్ళ అక్క ప్లేట్‌లో ఉన్నవే నచ్చుతాయండి. సో, ఇంకా మా పాప మళ్ళీ మా బాబుకైతే దోస తినిపించింది. మొత్తానికి ఇద్దరు కలిసి అయితే తినేసారండి. ఇంకా ఇదైతే 11:00 అలా అవుతుందండి టైం అయితే. ఇంకా పిల్లలిద్దరికీ అయితే స్నానాలు చేపిచ్చేసాను. తర్వాత అయితే వాళ్ళు ఐస్ క్రీమ్ కావాలి అనేసి అడిగారండి. నిన్న చేశాను నేను వాటర్ మిలాన్‌తో. సో, నిన్నటి వీడియోలో చెప్పాను కదా! అన్నీ ఫ్లాప్ అయ్యాయని. ఇంకా ఈ ఐస్ క్రీమ్ చూడండి. సో, కొంచెం మిగిలితే ఈ అంటే ప్లాస్టిక్ దాంట్లో పోసి పెట్టానండి. ఇదైతే బానే వచ్చిందండి. కాకపోతే టేస్ట్ అంతా నాకైతే నచ్చలేదు. అంటే ఎంతైనా రియల్ ఐస్ క్రీమ్ టేస్ట్ రియల్దే కదండీ. సో, మొత్తానికి పిల్లలకి అలా ఇచ్చేసాను. ఇంకా మా హస్బెండ్ ఏమో ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఈరోజు నాటుకోడి తీసుకొచ్చారండి. సో, ఇంకా నాటుకోడి అయితే తీసి గిన్నెలోకి వేసాను. ఇంక ఇక్కడ పిల్లలైతే ఐస్ క్రీమ్ కట్ చేసి ఇచ్చాను కదా! ఇంకా కొంచెం కావాలి అనేసి అడిగారండి. అడిగితే ఇంకా కొంచెం అయితే దీంట్లో వేసింది ఉన్నది కదండీ! ఇంకా అది ఫ్రిడ్జ్‌లోంచి తీసుకొచ్చి అయితే ఇంకా అది తీసి ఇస్తున్నానండి. సో, ఇంక ఇక్కడ అయితే ఇది కట్ చేస్తుంటే అస్సలు రావట్లేదు. ఎందుకో టేస్ట్ అంత నచ్చలేదు. అది బాగా గట్టిగా కూడా అవ్వలేదండి. నేనేమైనా మిస్టేక్ చేశానో లేదంటే ఎవరు చేసినా అలానే ఉంటుందో నాకైతే అర్థం కాలేదు. మొత్తానికైతే ఇంకా ఐస్ క్రీమ్ అలా అయిపోయిందండి. సో, ఐస్ క్రీమ్ తినేసాకైతే నేను మళ్ళీ ఫ్రెష్ అయ్యి వచ్చి ఇక్కడ వంట చేయడం అయితే స్టార్ట్ చేశానండి. ఐస్ క్రీమ్ మొత్తం కూడా తినలేదండి. కొంచెమే తిన్నాము. ఇంకా నచ్చకపోయేసరికి దాన్నయితే పడేసానండి. సో, కొంచెం ఫుడ్ అయితే వేస్ట్ అయిందనే చెప్పుకోవచ్చు. ఇంక ఇక్కడైతే నేను చికెన్ కర్రీ ప్రిపేర్ చేద్దామనేసి అయితే ఫస్ట్ ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకున్నానండి. సో, దాంట్లోకైతే కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే లైట్‌గా బిర్యానీ స్పైసెస్ అయితే వేసుకుంటున్నానండి. ఈరోజైతే నేను నాటుకోడి కర్రీ చేద్దాము, ఇంకా అలాగే నాటుకోడి పలావ్ చేద్దాం అనేసి అనుకుంటున్నానండి. 2 రెసిపీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో, ఇంక ఇక్కడైతే దీంట్లో ఇందాక బిర్యానీ స్పైస్ వేసుకున్నాను కదండీ! అలాగే ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇంకా వీటన్నిటిని అయితే కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకుంటున్నానండి. మీలో నాటుకోడి కర్రీ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్‌లో అయితే కామెంట్ చేయండి. మా హస్బెండ్‌కి అయితే చాలా ఇష్టం అండి నాటుకోడి అయితే. నాకు పెద్దగా నచ్చదండి. అంటే తింటాను. కాకపోతే నాకెందుకో ఈ బాయిలర్ కోడే నచ్చుతదండి. నాటుకోడి అయితే పెద్దగా నచ్చదు. ఇంకా నాటుకోడి అలవాటు ఉన్న వాళ్ళైతే ఈ బాయిలర్ కోడి తినలేరండి. అంటే వాళ్ళకి నాటుకోడి తింటేనే నచ్చుతది. అదే టేస్ట్ బావుంటది అనేసి అంటారండి. ఇంకా నాకు
ఎందుకో ఎక్కువ అలవాటు లేదండి అదైతే. ఇంక ఇక్కడ చూసారు కదా, నేనైతే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఇంకా పసుపు కూడా వేసుకున్నానండి. తర్వాత అయితే చికెన్ వేసుకుంటున్నాను. ఇంకా 2 లెగ్ పీస్లను అయితే అలానే ఉంచారండి. సో మా హస్బెండ్ అంటే ఎందుకంటే పిల్లలకి చెరొకటి ఇద్దామనేసి అలానే ఉంచారండి. మళ్ళీ పిల్లలు కొట్టుకుంటూ ఉంటారండి, ఒకరికి ఇచ్చి ఒకరికి ఇవ్వకపోతే. ఈ పిల్లలతో ఇదే గోలండి. కాకపోతే ఈ నాటుకోడి లెగ్ పీసెస్ కదా, ఉడుకుతాయో ఉడకవో అనేసి నాకు అదే టెన్షన్గా ఉండే. నేను అనుకున్నట్టుగానే ఈ నాటుకోడి కర్రీ అయితే అంత తొందరగా ఏం ఉడకలేదండి, చాలా టైం పట్టింది ఇది ఉడకడానికైతే. ఇంకా వాటర్ అయితే ఫుల్గా పోసి ఉడికిచ్చేసానండి. ఇంకా అప్పుడు ఉడికింది. ఇంక ఇక్కడ చూసారు కదా, ఫస్ట్ అయితే ఈ అంటే చికెన్ని మొత్తం ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకుంటున్నానండి. ఆయిల్లో ఎంత ఎక్కువసేపు ఫ్రై చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది అంత బాగుంటుందండి. సో అందుకనేసి చాలాసేపు అయితే ఆయిల్లోనే ఫ్రై చేసుకున్నానండి. ఇది మొత్తం ఫ్రై అయింది అనిపించాక దీంట్లో అయితే అప్పుడు ఉప్పు కారాలు అవైతే వేసుకుంటున్నానండి. ఇంకా అవి వేసుకొని వేడి నీళ్ళు పోసుకోవాలండి చికెన్ కర్రీలో అయితే. ఈ వేడి నీళ్ళు పోస్తేనే కొంచెం ఫాస్ట్గా ఉడుకుతుంది నాటుకోడి అయితే. నార్మల్గా మనం చన్నీళ్ళు పోసామనుకో ఆ కర్రీ మొత్తం చల్లారిపోయినట్టు అవుతుందండి, ఇంకా ఉడకడానికి టైం పడుతుంది. సో అందుకనేసి నేనైతే ఇంకొక స్టవ్ మీద వేడి నీళ్ళు పెట్టుకున్నానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, దీంట్లో కొంచెం ఉప్పు అలాగే కారం ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఇంకా కర్రీ మొత్తం ఉడికాక దీంట్లో అయితే గరం మసాలా వేసుకుంటాను. ఇప్పుడైతే ఓన్లీ ఇవే వేసానండి. ఇంకా వేసి అంతా ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇంకా ఇందాక సాల్ట్ వేసానని చెప్పాను కదండి, అది ఇప్పుడు వేసాను సాల్ట్ అయితే. ఇంకా సాల్ట్ వేసుకొని కూడా దీన్ని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నాను. ఇంకా కారం వేసేసరికి అయితే కర్రీ మొత్తం దాంట్లో ఉన్న వాటర్ అంతా లాగేసి అడుగంటినట్టు అవుతుందండి. సో అందుకనేసి ఇంక ఇప్పుడు వెంటనే నేను ఇందాక మరిగించుకున్నాను కదా వేడి నీళ్ళు, అన్ని వేడి నీళ్ళు అయితే పోసుకున్నానండి. పోసుకోగానే కర్రీ చూడండి ఎలా ఉడుకుతుందో. నార్మల్గా మనం చన్నీళ్ళు పోస్తే మొత్తం చల్లారిపోతుంది కదా, సో అందుకనేసి ఇట్లా వేడి నీళ్ళు పోసానండి. ఇంకా అది ఉడుకుతూ ఉంటే దాన్ని అయితే ఇంకొక స్టవ్ మీదకి ట్రాన్స్ఫర్ చేసేసి ఈ స్టవ్ మీద అయితే నేను పలావ్ చేస్తానని చెప్పాను కదండి. సో నాటుకోడి పలావ్ చేద్దామనేసి దానికోసం కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ నాటుకోడి అయితే కుక్కర్లో వండుకోవడమే బెటర్ అండి. నార్మల్గా గిన్నెలో అయితే చాలా టైం పడుతుంది. సో ఈ కుక్కర్లో అయితే నేను ఫస్ట్ కొంచెం ఆయిల్ నెయ్యి వేసుకొని దీంట్లో కూడా బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదండి, ఇంకా మీ దగ్గర ఏ ఉంటే అవి, నా దగ్గర ఉన్నవన్నీ నేనైతే వేసుకున్నాను. సో అవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే ఇంకా కట్ చేసుకున్న ఆనియన్ పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి దీంట్లో. ఇందాక కర్రీలో అయితే నేను స్టార్ అనాసి అలాగే ఈ ఆకు ఉంటుంది కదండి, బిర్యానీ ఆకు, ఇంకా మరాఠీ మొగ్గ కొన్ని ఉంటాయి కదండి, అవి వేయలేదు. దాంట్లో ఓన్లీ లవంగాలు అలా మిరియాలు ఇలాచి దాల్చిన చెక్క అవే వేసానండి. సో అది ఓన్లీ కర్రీయే కదా, ఇది అయితేనేమో పలావ్ కదండి. సో పలావ్లోకి కొంచెం ఎక్కువ ఫ్లేవర్స్ అయితే ఉంటాయి, అందుకనేసి ఇవన్నీ అయితే వేసానండి. సో ఇంకా ఇప్పుడైతే ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఇంకా పసుపు అయితే వేసుకున్నాను. వేసుకున్నాకైతే అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు కట్ చేసుకున్న పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇంకా ఈ పుదీనా కొత్తిమీర వేసుకొని అయితే దీన్ని బాగా కలుపుకోవాలండి.
ఒకసారి అంతా బాగా కలుపుకున్న తర్వాత అవి కొంచెం ఫ్రై అవుతాయి కదండి. తర్వాత అయితే చికెన్ యాడ్ చేసుకుంటున్నానండి. చికెన్ అయితే ఇంకా కొంచెం కర్రీ కోసం తీసుకున్నాను కాబట్టి ఇంకా పలావ్ కోసం అయితే కొంచెం క్వాంటిటీ ఉందండి. నేను దానికి సరిపడనే రైస్ కూడా నానబెట్టేశాను. బాస్మతి రైస్ అయితే ఆల్రెడీ ఈ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసే కంటే ముందే అయితే నానబెట్టానండి. ఇంక ఇక్కడ ఈ కర్రీ చూసారు కదా, మధ్య మధ్యలో కలుపుతూ అయితే కొద్దిగా ఉడికించుకోవాలండి. సో ఇంక ఇప్పుడు దీంట్లో అయితే నేను ఇందాక అంటే నార్మల్గా పుదీనా కొత్తిమీర వేసాను కదండి, అప్పుడే కారం కూడా వేసాను. కారం, ఉప్పు, ధనియాల పొడి కూడా వేసానండి చికెన్ వేసే కంటే ముందే. ఆ వీడియో క్లిప్పింగ్ అయితే కొంచెం స్ట్రక్ అయిపోయింది, సో అందుకనేసి తీసేసానండి. ఇంక ఇక్కడ చూసారు కదా, చికెన్ అయితే ఆ కారం అదంతా పట్టి మంచిగా ఫ్రై అవుతుందండి. ఫ్రై అయిన తర్వాత అయితే దీంట్లో కొంచెం పెరుగు కూడా వేసుకుంటున్నానండి. ఇంక ఇప్పుడైతే కుక్కర్కి మూత పెట్టేసి ఒక 4 విజిల్స్ అయినా రానిచ్చానండి. సో ఇంకా అంటే కొంచెం సిమ్లో పెట్టే 4 విజిల్స్ అయితే రానిచ్చాను. ఇంకా అప్పుడైతే చికెన్ ఉడికిపోయిందండి. నార్మల్గా అయితే ఇంకా మనం ఈ విజిల్స్ పెట్టి ఉడికించకుండా డైరెక్ట్ రైస్ వేసామనుకో చికెన్ మొత్తం గట్టిగా ఉండిపోతుందండి, అస్సలు ఉడకదు. సో అందుకనేసి నేనైతే ఫస్ట్ చికెన్ మంచిగా ఉడికిచ్చేసానండి. ఇంకా ఉడికిచ్చాకైతే ఇప్పుడు ఫైనల్గా కుక్కర్ మూత తీసేసి దీంట్లో అయితే నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఉంటాయి కదా, అవన్నీ అయితే వేసుకుంటున్నాను. ఒక 2 కప్స్ బాస్మతి రైస్ అయితే నానబెట్టుకున్నానండి. సో కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఉప్పు, కారం, మసాలా అదంతా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయినట్టు అనిపించిందండి. సో ఈ రైస్ వేసుకున్నాకైతే మొత్తం ఒకసారి అయితే కలుపుకుంటున్నానండి. ఇంకా ఇదంతా కలుపుకున్నాకైతే దీంట్లోకి కూడా నేనైతే కొన్ని వేడి నీళ్ళు ఉంటే అవైతే వేసానండి. ఒక గ్లాస్ రైస్కి అయితే 1.5 గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను కదండి, దానికోసం అయితే 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నానండి. దాంట్లో ఉండే కొంచెం గ్రేవీ ఉంటుంది కదా, అది కూడా కలిపితే అయితే మొత్తం 3.5 4 గ్లాసెస్ వరకు అయితే అవుతుందండి. సో ఇంకా అదంతా వాటర్ వేసుకున్నాకైతే ఒకసారి కలుపుకొని ఇంకా టేస్ట్ అయితే చూసానండి. సాల్ట్ కొంచెం తక్కువగా అనిపించింది. మళ్ళీ ఇప్పుడు సాల్ట్ వేయకుండా ఉన్నామనుకో ఆ పీసులు మొత్తం సప్ప సప్పగా ఉంటాయండి. అందుకనేసి ఇంక ఇప్పుడు చూసి సాల్ట్, అలాగే కొంచెం నెయ్యి, ఇంకా కొంచెం గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర అవన్నీ అయితే వేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా దాన్ని అయితే ఒక విజిల్ ఏమో హై ఫ్లేమ్లో రావాలి, ఒక విజిల్ ఏమో మీడియం ఫ్లేమ్లో రావాలండి. ఒక విజిల్ వచ్చాక మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలి. సో ఇంక ఇక్కడైతే ఇంకో స్టవ్ మీద నేను కర్రీ పెట్టాను కదండి, ఆ కర్రీ చూడండి ఆల్మోస్ట్ దగ్గర పడిపోయినట్టే అండి. ఇంక ఇప్పుడైతే దీంట్లో కొంచెం గరం మసాలా వేస్తున్నాను. ఇది ఉడకడానికైతే నాకు చాలా టైం పట్టిందండి. మినిమం ఒక 1 అవర్ 1.5 అవర్ అయినా పట్టిందని చెప్పుకోవచ్చు. హై ఫ్లేమ్లో పెట్టలేదండి నేను. బాగా హై ఫ్లేమ్లో పెట్టామనుకో మనం ఎన్ని వాటర్ పోసినా కానీ చికెన్ అంటే మొత్తం దగ్గరకు వచ్చినట్టు అనిపిస్తుంది గ్రేవీ, ఇంకా చికెన్ మాత్రం ఉడకదు. సో అందుకనేసి కొంచెం వాటర్ ఎక్కువ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసాను. అందుకే అంత టైం అయితే పట్టిందండి. మొత్తానికి ఇంకా చికెన్ అయితే ఉడికిపోయింది. దీంట్లో ఫైనల్గా కొత్తిమీర అదైతే వేస్తాను. వేసి స్టవ్ అయితే ఆఫ్ చేస్తానండి. ఇంక ఇక్కడైతే పలావ్ కూడా రెడీ అయిపోయిందండి. చెప్పాను కదా, పలావ్ అయితే ఫస్ట్ విజిల్ ఏమో హై ఫ్లేమ్లో పెట్టాలండి.
తర్వాత సెకండ్ విజిల్ ఏమో ఇంకా లో ఫ్లేమ్లో పెట్టి విజిల్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. 2 విజిల్స్ అంటే 2 విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని దాంట్లో ఉన్న ప్రెషర్ మొత్తం పోయే వరకు మూత అయితే తీయొద్దండి కుక్కర్ని. దాంట్లో ఉన్న ప్రెషర్ మొత్తం బయటికి పోయాకైతే ఇంకా అప్పుడు మూత తీసి సర్వ్ చేసుకుంటే అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ చూసారు కదా రైస్ కూడా ఎంత బాగా వచ్చిందో.
ఇంకా ఈ రైస్ అయితే అయిపోయిందండి. అయిపోగానే ఫస్ట్ మా హస్బెండ్కి పెట్టించేసాను. తర్వాత అయితే పిల్లలిద్దరికీ పెట్టేసానండి. వాళ్ళైతే తిన్నారు. తిన్నాకైతే పిల్లలు పడుకున్నారండి కాసేపు అయితే. ఇంకా నేను కూడా రెస్ట్ తీసుకుందాం అనుకున్నాను. నైట్ చాలా లేట్ అయిపోతుందండి. వీడియో ఎడిటింగ్ అదంతా కంప్లీట్ చేసుకొని పడుకునేసరికి అయితే 11:30 12 అలా అవుతుంది. సో పొద్దున కూడా మళ్ళీ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంటుంది కదా అనేసి అయితే మార్నింగ్ 6:30 7 వరకే లేస్తున్నానండి. దానివల్ల ఇంకా మధ్యాహ్నం టైంలో నిద్ర వస్తుంది. కాసేపు పడుకుందాం అనుకున్నాను, కానీ నిన్ననైతే వీడియో కోసమే అసలు మధ్యాహ్నం టైం మొత్తం వేస్ట్ చేశానని చెప్పొచ్చండి. మొన్న నైటే నేనైతే వీడియో మొత్తం ఎడిటింగ్ చేసి పడుకున్నాను. నిన్న పొద్దున నేను 8 o'clock ఏమో వీడియో అప్లోడ్ పెట్టానండి. అప్లోడ్ పెడితే అదైతే అప్లోడ్ అయ్యేసరికి నాకు ఈవినింగ్ 3:30 4 అయిందండి. అసలు నెట్ ఎంత స్లోగా ఉందంటే నాకైతే ఒక్క షార్ట్ వీడియో అప్లోడ్ చేయడానికే మినిమం ఒక గంట 2 గంటలు టైం పడుతుందండి. అంత స్లో ఉంది నెట్ అయితే. ఇంకా నేను ఆ వీడియో ఎప్పుడు అప్లోడ్ అవుతుందా అనేసి ఇంకా ఫోన్ పట్టుకొనే కూర్చున్నానండి. దానివల్ల అయితే ఆఫ్టర్నూన్ టైం మొత్తం ఇంకా దానికే సరిపోయిందండి. అసలు రెస్ట్ కూడా తీసుకోలేదు. ఇదైతే ఈవినింగ్ అండి. వీడియో అయితే ఇంకా ఈవినింగ్ అప్లోడ్ అయిపోయింది. అప్పుడు కొంచెం పీస్ఫుల్గా కిచెన్లోకి వచ్చి పని స్టార్ట్ చేస్తానండి. ఇంకా బోళ్ళు చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఈరోజు అయితే ఒక 2 రెసిపీస్ చేశాను కదండి. దానివల్ల అయితే బోళ్ళు కొంచెం ఎక్కువగానే పడ్డాయి. ఇంకా నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసిన బోళ్ళన్నీ పొద్దున్నే తోమేశానండి. ఇవైతే ఓన్లీ ఈవినింగ్ బోళ్ళే అండి. ఈవినింగ్ బోళ్ళే ఇన్ని అవుతున్నాయి. అంటే ఈవినింగ్ అంటే ఆఫ్టర్నూన్ తిన్న బోళ్ళు. సో అవైతే చాలా అయిపోయాయండి. ఇంకా కొంచెం బిర్యానీ అంటే పలావ్ మిగిలిపోయింది. కర్రీ మొత్తం అదంతా ఊడ్చి పెట్టేసి అన్నీ ఎక్కడివక్కడ సర్దేసి ఇంకా బోళ్ళన్నీ సింక్లో వేసి అయితే తోముతున్నానండి. మా హస్బెండ్ అయితే ఇంకా వీడియో అప్లోడ్ అవ్వట్లేదు, కొంచెం ఆ నెట్ ఆయనకు ఫోన్ చేయి ఫోన్ చేయి అనేసి ఒక 10 సార్లు అడిగుంటానండి. ఒక 10 సార్లు అడిగితే ఇంకా అప్పుడు ఫోన్ చేశాడండి. వాళ్ళైతే ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చి చూసారు. చూసి అయితే నెట్ బాగా స్లో అయిపోయింది, ఇంకా రూటర్ ఉంటుంది కదండి అదైతే చేయించాలి అనేసి చెప్పారండి. ఇంకా రేపు వచ్చి చేస్తా అన్నారు. నాకు తెలిసి అంటే ఇప్పుడు నేను ఈ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా, ఈ వీడియో కూడా లేట్గానే అప్లోడ్ అయిపోతుందండి. నాకేమనిపించింది అంటే నిన్న అసలు మనం ఒక్కొక్కసారి మనం ఎంత కష్టపడ్డా కానీ పరిస్థితులు అనుకూలించకపోతే మనం పడ్డ శ్రమ అంతా వేస్ట్ అయిపోతుంది కదండి. నేను అంటే నార్మల్గా రోజు 2 o'clockకి వీడియో పెట్టాలి అనేసి నైట్ టైంలో ఎంత లేట్ అయినా కానీ ఎడిటింగ్ చేసి పడుకుంటున్నానండి. నా సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ లేదు. నా సైడ్ నుంచి నేను చేసే హార్డ్ వర్క్ అంతా చేస్తున్నానండి. సో ఇంకా నెట్ స్లో అవడం వల్ల అయితే అది మళ్ళీ ఇంకా డైలీ అప్లోడ్ అయ్యే టైంకి అయితే అస్సలు అప్లోడ్ కాలేదండి. చాలా లేట్ అయిపోయింది. ఇంకా నాకు అనిపించింది ఒకటే అండి, మనం ఎంత కష్టపడ్డా కానీ ఒక్కొక్కసారి మనకి పరిస్థితులు కూడా అనుకూలించాలి. అన్నీ సవ్యంగా జరిగితేనే కదండి మనకు సక్సెస్ వచ్చేది. అంటే ఏ విషయంలోనైనా అంతే, మనం ఎంత కష్టపడ్డా కానీ కొంచెం పరిస్థితుల ప్రభావం కూడా ఉంటుందండి. ఒక్కొక్కసారి ఇలానే జరుగుతూ ఉంటుంది అనిపించిందండి నాకైతే. నిన్నటి వీడియో టైంకి పెడితే ఫుల్గా రీచ్ వచ్చేదండి. ఇంకా నేను టైంకి పెట్టకపోయేసరికి అసలు రీచే రాలేదు.
నిన్నటి వీడియోకి అయితే ఒక కామెంట్ వచ్చిందండి. అంటే మీ వీడియోస్ రెగ్యులర్గా చూస్తూ ఉంటామనేసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. అంటే ఒక్కొక్క యూట్యూబర్కి ఏంటంటే వందల కొద్ది కామెంట్లు వస్తాయండి. వాళ్ళ కామెంట్స్ అంటే అన్నీ చదివి రిప్లైలు ఇస్తారో ఇవ్వరో తెలియదు, కానీ నాకు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకైతే అన్ని కామెంట్స్ వస్తున్నాయి, నాకు ఒక్క కామెంట్ కూడా రావట్లేదు అనేసి. అలాంటప్పుడు ఒక్క కామెంట్ అయినా వచ్చిందనుకో చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇంకా నిన్న నాకంటే నేను వీడియో లేట్గా పెట్టాను కదా, అప్పటికే చాలా అప్సెట్లో ఉండే అండి. నేను ఎంత కష్టపడి వీడియో ఎడిటింగ్ చేసుకున్నా ఏం లాభం, టైంకి పెట్టలేదే అనేసి చాలా ఫీల్ అవుతున్నాను. ఇంకా ఆ టైంలో ఒక కామెంట్ వచ్చిందండి, మీ వీడియోస్ డైలీ చూస్తామండి అనేసి. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. కొంతమంది అయినా మనల్ని అభిమానించే వాళ్ళు దొరికితే చాలు అనే ఫీలింగ్ వచ్చిందండి. సో ఇంక ఇక్కడైతే నేను ఆ బౌళ్ళన్నీ తోమేశానండి. తోమి అయితే ఇంక ఇప్పుడు బౌల్ కడగడం అయితే స్టార్ట్ చేశానండి. ఈ బౌల్ కడిగిన తర్వాత అయితే ఇంకా మీకు ఒక ఫన్నీ వీడియో చూపిస్తానండి. సో మా హస్బెండ్తో అయితే నేను వీడియోస్ చేయాలనేసి చాలా అనుకుంటానండి, కానీ అస్సలు వర్కౌట్ అవ్వదు. మా హస్బెండ్కి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. నువ్వు చేసుకుంటే చేసుకో కానీ నన్ను వీడియోస్లలో అయితే అస్సలు ఇన్వాల్వ్ చేయకు అనేసి అంటూ ఉంటారండి. ఇంకా ఈరోజు మా హస్బెండ్తో అయితే ఒక వీడియో తీశాను. చాలా ఫన్నీగా వచ్చిందండి వీడియో అయితే. మీకు ఇక్కడ ముందు ఇంక్లూడ్ చేస్తాను. నిన్న షార్ట్ వీడియోగా కూడా అప్లోడ్ చేశానండి. ఆ వీడియో తీసిన వెంటనే ఈవినింగ్ అయితే ఎడిటింగ్ చేసి పెట్టేశానండి. ఈ మధ్యలో అయితే ఇంకా షార్ట్ వీడియోస్ కూడా చాలా ఉన్నాయండి. అంటే నార్మల్గా ఎడిట్ చేసి పెట్టాను కానీ వాటన్నిటికీ అయితే వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. సో నెమ్మది నెమ్మదిగా అన్నీ అయితే పెట్టాలనుకుంటున్నానండి. కాకపోతే పిల్లలతోనే కొంచెం టైం సరిపోవట్లేదు. ఇంకా ఇప్పుడు ఈరోజు కూడా అండి మా పిల్లలు పొద్దున పూట అస్సలు పడుకోమంటే పడుకోవట్లేదు. చాలా టైం పట్టిందండి వాళ్ళని పడుకోబెట్టేసరికి.
నిన్న కూల్ కాఫీ చేసిన కదా, బాగాలేదు కదా, ఈరోజు ఏమంటావా మళ్ళీ చేయనా కూల్ కాఫీ?
చెయ్యి. నిన్న బాగాలేదు.
సో ఈరోజు మా బావ కోసం మళ్ళీ ట్రై చేస్తానండి కూల్ కాఫీ అయితే.
నిన్న ఫుల్ కాఫీ బాగాలేదు. ఈరోజు నా వల్ల కాదు, ఇదేం మాట్లాడగలను.
బావ నిన్న కూల్ కాఫీ బాగాలేదు కదా, ఈరోజు మళ్ళీ చేసేయమంటావా?
చెయ్యి, ఈరోజు చెయ్యి.
గట్టిగా మాట్లాడు.
ఈరోజు చెయ్యి.
అందరేమో మనల్ని డైరెక్ట్ మాట్లాడమంటారు, డైరెక్ట్ మాట్లాడితే ఇట్లా ఉంటుందండి. ఫుడ్ రివ్యూ ఇప్పియమంటే మా హస్బెండ్ ఏమో గట్టిగా మాట్లాడరు. సో మా దగ్గర మైక్ లేదు, ఇంకా అందుకనేసి ప్రాబ్లం అయితే ఇది. సో ఇప్పుడైతే నేను కూల్ కాఫీ మళ్ళీ ఒకసారి ట్రై చేస్తానండి. ఎలా వచ్చిందా ఏంటి అనేది మా బావ చెప్తారు.
సో ఇంక ఇక్కడ చూసారు కదండి మా హస్బెండ్ అయితే ఇంక ఎలా అడుగుతున్నారో అంటే అడగమంటే నార్మల్గా అయితే నాకు భలే ఫన్నీగా అనిపించిందండి. ఊరికే నేను నిలబడిపోయి అంటే ఎలాంటి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ లేకుండా అయితే కాఫీ పెడతావా అనేసి అడుగుతున్నారండి. భలే ఫన్నీగా అనిపించింది నాకైతే. దాన్ని నేనైతే షార్ట్ వీడియోలో కూడా అప్లోడ్ చేశానండి. ఇంకా ఆ వీడియో చూసి మా హస్బెండ్ అయితే అది డిలీట్ చేస్తావా చేయవా అనేసి ఫుల్గా వెంబడిపడ్డారండి. అది డిలీట్ చేయకపోతే నీ ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ డిలీట్ చేస్తాను అనేసి ఒకటే గోలండి. నేను దానికేమో వ్యూస్ వచ్చాయి, నేను డిలీట్ చేయను, ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడు పెట్టనులే ఇలాంటివి అనేసి ఇంకా దాన్ని అయితే డిలీట్ చేయలేదండి. చాలామంది మంచిగా కపుల్స్ అయితే వీడియోస్ తీస్తారండి. మా వల్ల అయితే అస్సలు అవ్వదండి. మా హస్బెండ్కి ఇంట్రెస్ట్ ఉండదండి ఫస్ట్ అయితే. ఇంకా మళ్ళీ కెమెరా ముందు కొంచెం మాట్లాడాలంటే తనకి అంత అంటే కంఫర్ట్గా ఫీల్ అవ్వరు. సో అందుకనేసి నేనైతే ఎక్కువ పెట్టానండి.
ఓ
ఇంక ఇక్కడైతే టేస్ట్ చేసి చెప్పు ఎలా వచ్చిందో అనేసి అడిగానండి.
సో
కానీ మంచిగా ఉంది నిన్నటికంటే చాలా.
ఇంకా ఎలా చెప్తున్నారో చూడండి మీరే. సో, ఇంకా ఆ వీడియో ఎందుకో ఏమో మా హస్బెండ్ అంటే మాట్లాడడమే అంతంత మాత్రం అంటే ఇంకా దానికి తోడు ఆ వీడియో ఎందుకో స్ట్రక్ అయిపోయిందండి. వాయిస్ అయితే సరిగా రాలేదు. ఇంకా అలానే పెట్టేసానులెండి. ఇంక ఇక్కడైతే ఇది నైట్ అండి. మా హస్బెండ్ బయటికెళ్ళి అయితే పిల్లల కోసం ఫ్రూట్స్ తీసుకొచ్చారండి. ఇంకా మా పాప గ్రేప్స్ అడిగింది. గ్రేప్స్ తీసుకొచ్చారు. ఇంకా గ్రేప్స్ డైరెక్ట్ అలానే తింటాను ఒకటే గోలండి. వాటిని మంచిగా కడుక్కొని తినాలి అనేసి ఇంకా నేను కిచెన్‌లోకి తీసుకొచ్చి కొంచెం వాటర్‌లో అయితే సాల్ట్ ఏసి ఇంకా ఈ గ్రేప్స్ అన్నీ వేస్తున్నానండి. వేసి అయితే కడిగి అంటే ఆ వాటర్‌లోనే కాసేపు నానబెట్టానండి గ్రేప్స్‌ని అయితే. ఇంకా తర్వాత మా పిల్లలిద్దరికీ బౌల్‌లో పెట్టిచ్చానండి. మా పాపకి ఇష్టం, మంచిగా తింటదండి. మా బాబు అయితే అలా కాదండి. మొత్తం ఊంచి పడేస్తూ ఉంటాడు. సో, మొత్తానికైతే ఇంకా పిల్లలైతే మంచిగా తినేసారండి. ఇంకా వాళ్ళకైతే డిన్నర్ కూడా తినిపించేసాను. ఇది నైట్ అండి. టైం అయితే అప్పటికే 10:30 అలా అవుతుందండి. ఇంకా మా పిల్లలు చూడండి మంచిగా కూర్చొని టీవీ చూస్తున్నారండి. సో, మా పక్కన పిల్లలు కూడా వచ్చారు. ఇంకా ముగ్గురు కలిసి అయితే కూర్చొని ఇంకా రోమా అండ్ డైనా ఉంటాయి కదా వీడియోస్, అవైతే చూస్తున్నారండి. వీటికైతే మా పాప ఘోరంగా అడిక్ట్ అయిపోయిందండి. నార్మల్‌గా ఫోన్ అలవాటు లేదు. ఇంకా టీవీ అలవాటు కూడా నేను చేయొద్దనుకుంటే ఈ వీడియోస్‌కి అయితే బాగా అడిక్ట్ అయిపోయిందండి. సో, కొద్దిసేపు చూడగానే నేనైతే టీవీ ఆఫ్ చేస్తున్నానండి. ఇంకా గోల గోల చేస్తుంది కాసేపు పెట్టు పెట్టు అనేసి. ఇంకా నేను ఎంతకీ పెట్టకపోయేసరికి ఇంకా మర్చిపోతుందండి. ఇంకా పక్కన పిల్లలైతే అంటే నైట్ అయిపోయింది పడుకుందామని వెళ్ళారండి. ఇంకా వాళ్ళు వెళ్ళారని ఏడ్చుకుంటూ మా పాప కూడా వాళ్ళ వెనకనే వెళ్తుంది. వెళ్ళి ఇంకా నైట్ టైం అయిపోయింది పడుకుందురా అంటే కూడా బయటకైతే వెళ్ళిందండి. ఇంకా వెళ్ళి మళ్ళీ కాసేపు ఆడుకొని అయితే వచ్చింది. నేనైతే ఇంక ఇప్పుడు ఇల్లు మొత్తం ఎక్కడిదక్కడ నీట్‌గా అయితే సర్దేస్తున్నానండి. ఇంకా బట్టలు ఉన్నాయి చాలా మడత పెట్టేటివి అయితే ఆ బట్టలన్నీ కూడా మడత పెట్టేశానండి. ఇంక ఇక్కడ అవే మడత పెడుతున్నాను. మా పాపనైతే పడుకోమని చెప్పానండి. పడుకోమని చెప్తే తనకేమో నిద్ర రావట్లేదు. ఆఫ్టర్‌నూన్ టైంలో మంచిగా పడుకుంటున్నారు కదా! నైట్ అయితే 11:30, 12 అయినా సరిగ్గా పడుకోవట్లేదండి. వాళ్ళు పడుకుంటేనే నా ఎడిటింగ్ పని అవుతుందంటే ఇంకా నైట్ కూడా అసలు పడుకోవడానికి చాలా సతాయిస్తున్నారండి. ఎంతకీ వాళ్ళు పడుకోవట్లేదు. నిన్న నైట్ అయితే ఇంకా నేను చాలా అలసిపోయానండి. వీడియో ఎడిటింగ్ చేద్దాం అనుకున్నాను. నా మనసులోనేమో ఎడిటింగ్ చేశాకే పడుకోవాలనేసి అనిపించిందండి. కాకపోతే బాడీ అయితే బాగా అలసిపోయింది. సో, ఇట్లా కూర్చుంటే నిద్ర వచ్చేస్తుందండి. అందుకనేసి నిన్నటి వీడియో అయితే నైట్ ఎడిటింగ్ చేయలేదు. ఇంకా ఇప్పుడు కూర్చొని ఎడిట్ చేస్తున్నానండి. చాలా లేట్ అయిపోయింది ఈరోజు కూడా. ఇంక ఇప్పుడు పిల్లల్ని పడుకోబెట్టి ఎడిటింగ్ స్టార్ట్ చేసే వరకే 1 o'clock అలా అయిపోయిందండి. ఇంకా వంట కూడా ప్రిపేర్ చేయలేదు. వంట అయితే చేయాలి ఇప్పుడు. ఇంక ఇక్కడ చూసారు కదా, నేను బట్టలు మడత పెడుతుంటే ఇంకా మా పాప కూడా వచ్చిందండి. వచ్చి అయితే నాకు హెల్ప్ చేస్తుంది, నేను కూడా మడత పెడతా అనేసి. ఈ బట్టలు మడత పెట్టడం అంతా కంప్లీట్ అయిపోయాక కిచెన్‌లో కొన్ని డిన్నర్ చేశాక వచ్చిన బౌల్ ఉంటే అవన్నీ తోమేసి కిచెన్ కూడా కొంచెం నీట్‌గా
అక్కడైతే సర్దేసి ఇంకా అప్పుడు కాసేపు ఎడిటింగ్ చేద్దామని కూర్చున్నానండి. ఫుల్గా నిద్ర వచ్చేసింది. ఇంకా ఎడిటింగ్ అయితే నేను నైట్ చేయలేదండి. మొత్తానికైతే వెళ్ళి పడుకున్నాను. అయినా అప్పటికే టైం 12 o'clock అయిందిలేండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని అయితే క్లిక్ చేయండి. ఇంకా నేను వీడియో పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసేయొచ్చండి. ఇంకా మా హస్బెండ్తో నేను ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేసి అయితే మీరు కామెంట్ సెక్షన్లో కొంచెం ఐడియాలు ఇవ్వండి. నేనైతే అలాంటి వీడియోలు చేయడానికి ట్రై చేస్తూ ఉంటానండి. Thanks for watching అండి. Bye friends.